ఆది శంకరాచార్య విరచిత వివేక చూడామణి. శిష్యుడు గురువును ప్రార్థించవలసిన విధానము. స్వామిన్ నమస్తే నతలోకబంధో కారుణ్య సింధో పతితం భవాబ్ధౌ మాముద్ధరాత్మీయ కటాక్ష దృష్ట్యా రుజ్వ్యాతి కారుణ్య సుధాభివృష్ట్యా. గురుదేవా, మీ చరణారవిందములకు నమస్కారము. తమకు నమ్రులైన వారలకు తల్లిదండ్రుల మాదిరిగా బంధువుడవును దయాసముద్రవుడును అయిన ఓ స్వామి, నేను సంసార సాగరంలో మునిగిపోయాను. తమ కరుణామృత వర్షధారలతో సరళ కటాక్ష వీక్షణములతో నన్ను ఉద్ధరించుము. దుర్వార సంసార దవాగ్నితప్తం దోధూయమానం దురదృష్టవాతైః భీతం ప్రపన్నం పరిపాహి మృత్యోః శరణ్యమన్యం యదహం న జానే. గురువర్య, నేను దుర్వార సంసార దవానలములో చిక్కి పరితపిస్తూ ప్రారబ్ధ వాయువుతో కంపిస్తూ మృత్యువు వలన భీతి పొంది తమకు శరణాగతుడను అయితిని. నన్ను రక్షింపుము. తమకంటే శరణాగత రక్షకులు ఇతరులను ఎవరిని నేను తెలియను.